ఓం శ్రీ సత్యదేవాయ నమః. ఈ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంలో సహాయ కమిషనర్గా పనిచేస్తున్నానండి నేను. ప్రభుత్వం వారి ఉత్తర్వుల మేరకు ఈ కరోనా తదుపరి దేవాలయాన్ని ఓపెన్ చేసిన తర్వాత ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు మాత్రం దర్శనాలు ఇమ్మని చెప్పి ఒక కొంతకాలం కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం చేసి ఉన్నాం. తదుపరి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా దర్శనాలకి అలౌ చేయమని ఉత్తర్వులు వచ్చిన పిదప భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కింద టోల్ గేట్ దగ్గరే వచ్చిన ప్రతి భక్తుడికి అతని యొక్క ఆధార్ కార్డు రిజిస్ట్రేషన్ తీసుకుని అతని యొక్క టెంపరేచర్ని మనం థర్మల్ గన్ ద్వారా చెక్ చేసి పది సంవత్సరాల లోపు పిల్లల్ని కానీ అరవై సంవత్సరాలు దాటిన పెద్దవారిని కానీ అలౌ చేయకుండా మిగిలిన వారి బంద భక్తులందరినీ కూడా దర్శనానికి అలౌ చేయడం జరుగుతుంది. అలాగే సత్యనారాయణ స్వామి దేవస్థానంలో ఎక్కువగా సత్యనారాయణ వ్రతం అన్నది ప్రీతిగా జరుగుతున్న విషయం అందరికీ తెలిసినదే. వచ్చిన భక్తులందరూ కూడా వ్రతం చేసుకోవడానికి వచ్చే భక్తులందరూ కూడా భార్యాభర్తలు ఇద్దరిని కూడా సోషల్ డిస్టెన్స్తో ఒక్కొక్క జంటని ఒక సిక్స్ ఫీట్ దూరంలో కూర్చోపెట్టి మా వ్రత పురోహితుల ద్వారా వ్రతం చేయించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు ఒక ఫైవ్ టు సిక్స్ టైమ్స్ మొత్తం దేవాలయ ప్రిమిసెస్ అంతా కూడా శానిటైజర్ చేసి క్యూ లైన్స్ కానీ వాళ్ళు నడిచే మెట్ల ద్వారా కానీ ఏ విధంగా అయితే భక్తులు దేవాలయానికి ప్రవేశిస్తారో ఆ ప్రవేశ మార్గాలన్నీ కూడా ఒక రోజులో ఐదు నుంచి ఆరు వరకు మా శానిటరీ సిబ్బంది చేత శుభ్రంగా శానిటేషన్ చేయించి ఎటువంటి కరోనా బారిన భక్తులు పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అదేవిధంగా వచ్చిన ప్రతి భక్తుడు కూడా ఓ మాస్క్ ధరించి ఈ సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ బిఫోర్ ఎంటర్ the temple వాళ్ళంతా శానిటైజర్ చేసుకుని చేతులు లోపలికి ప్రవేశించి మరలా వాళ్ళు తిరిగి వెళ్ళిపోయేటప్పుడు కూడా శానిటైజర్ చేసి వెళ్ళాలి. దేవాలయంలో సంచరిస్తున్నంతసేపు కూడా వాళ్ళు మాస్క్ ధరించే సంచరించాలి. ఈ విధమైన ప్రికాషనరీలన్నీ తీసుకుంటూ భక్తులకే కాకుండా ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది కూడా మేమంతా కూడా అవే రూల్స్ పాటిస్తూ కూడా ఇక్కడ విధులు నిర్వహించడం జరుగుతుంది. స్వామివారికి చేయబోయే కైంకర్యాలన్నీ కూడా ఏ రోజు కూడా ఆపకుండా యథావిధిగా మా పురోహితుల ద్వారా, మా అర్చక స్వాముల ద్వారా, వేద పండితుల ద్వారా ఆ కార్యక్రమాలన్నీ నిత్యం కొనసాగుతున్నాయి. హోమాలు కానీ, చండీ పారాయణాలు కానీ, యజ్ఞాలు కానీ, దర్శనాలు కానీ, స్వామివారికి జరిగే ప్రతి కైంకర్యం కూడా ఈ కోవిడ్ మొదలైన కాడి నుంచి ఇప్పటి వరకు కూడా ఏ రోజు ఆపలేదు.
భక్తులను ఎలవ్ చేసిన తర్వాత వారికి దర్శనాలు కూడా శటగోపం కానీ తీర్థం కానీ ఏ విధమైన విఐపి ట్రీట్మెంట్ కానీ జరపకుండా ఓన్లీ సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ లైన్లో వెళ్ళి స్వామివారిని అలా దర్శనం చేసుకుని వెంటనే బయటికి వెళ్ళిపోయే విధంగా దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ స్వామివారి కొండపైకి వచ్చిన ప్రతి భక్తులకి కూడా మనం పూర్వం వాళ్ళకి ఉచిత ప్రసాదము మరియు అన్నదానము ఉచితంగా మనం ఏర్పాటు చేయడం జరిగేది. ఈ కరోనా సందర్భంగా సామూహికంగా భోజనాలు చేస్తే ఈ కరోనా వ్యాపింప చేయటానికి అవకాశం ఎక్కువ ఉంటుందనే ఉద్దేశంతో అన్నదానం కూడా నిషేధించడం జరిగింది. అదేవిధంగా ఈ కొండ మీద ఎక్కువ మ్యారేజెస్ అయ్యి జరుగుతూ ఉంటాయి. ఈ మ్యారేజెస్కి వచ్చిన ప్రజలందరూ భక్తులందరూ కూడా మేము ఇక్కడ ఉన్నటువంటి అకామిడేషన్ వినియోగించుకునేవారు. ఇప్పుడు ఈ కరోనా సందర్భంగా ఆ అకామిడేషన్ కూడా మేము ఆఫ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ మ్యారేజ్ ట్రూప్ అనేటప్పటికి దగ్గర దగ్గర యాభై నుంచి వంద వరకు వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళంతా రూములు తీసుకుని రూముల్లో ఇద్దరే ఉండండి అని మనం చెప్పిన రిస్ట్రిక్షన్ చేసినా కూడా వాళ్ళందరూ బంధువులు అవడంతో అందరూ కలిసిమెలిసి దగ్గరగా సామూహికంగా తిరగడం వల్ల ఈ కరోనా వ్యాపించేస్తుందనే ఉద్దేశంతో సో ఆ ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు రూములు కూడా ఇవ్వడం లేదు. అదేవిధంగా స్వామివారి ప్రసాదం ఇక్కడ గోధుమ రవ్వ ప్రసాదం అందరికీ శ్రేష్టమైన ప్రసాదం, అందరికీ ఎంతో ఇష్టమైన ప్రసాదం. కాబట్టి ఆ ప్రసాదం వరకు మేము మా సిబ్బంది ద్వారా తయారు చేసి ఆ పొట్లాలు బైపాస్లో ఉన్నటువంటి నమూనా దేవాలయం రిప్లికా టెంపుల్ దగ్గర, అలాగే కింద తొలిపాంచాల దగ్గర కౌంటర్స్ పెట్టి, అలాగే దేవాలయంలోనూ ఉన్నటువంటి పాత కౌంటర్స్లోనూ సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ భక్తులు కొనుక్కునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే యాక్చువల్గా ప్రభుత్వం వారు ట్రాన్స్పోర్టు ప్రస్తుతం లేదండి. ఏ విధమైన ట్రైను కూడా ఇక్కడ ఆగట్లేదు. బస్సులు ఉన్నప్పటికీ కూడా భక్తులు ఈ కరోనా ప్రభావం వల్ల ఎక్కువగా బస్సుల్లో కూడా ప్రయాణాలు చేసి మా దేవాలయానికి రావడం కూడా తగ్గింది, మేము గమనించాం. వారి యొక్క ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్స్ వాళ్ళకు ఉన్నటువంటి ప్రైవేట్ వెహికల్స్ ద్వారా మాత్రమే వస్తున్నారు. ఆ వెహికల్లో కూడా ప్రభుత్వం వారు ముగ్గురు మించి ప్రయాణం చేయకూడదని ఆంక్షలు విధించారు. దానివల్ల ఒకటి, మళ్ళా మేమేమో పది సంవత్సరాలు పిల్లలు రాకూడదని, అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులు రాకూడదని ఇలాంటి ఆంక్షన్స్ ఉండటం వల్ల కూడా ఇప్పుడు ఒక భక్తుడు వ్రతం చేసుకోవాలంటే భార్య భర్త ఇద్దరు పిల్లలు తీసుకుని రావడం పరిపాటి. మరి ఈవేళ పది సంవత్సరాలు పిల్లల్ని రావద్దని మనం ఆంక్షలు పెట్టడం వల్ల పిల్లలతోటి వచ్చి వ్రతం చేసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళు చాలామంది ఆగడం, ఈ కరోనా వల్ల భక్తుల తాకిడి మాకు తగ్గి ఆదాయం కూడా తగ్గింది. అయినప్పటికీ ఆదాయ వనరులు దృష్టిలో కాకుండా వచ్చిన ప్రతి భక్తుడి యొక్క ఆరోగ్యము, అతని యొక్క ఏ విధమైన అసౌకర్యాలు కలగకుండా మా సిబ్బంది అందరం కూడా ఇక్కడ ఈ కార్యక్రమాలు నిర్వహించడానికే ఇచ్చేసాం. ఆదాయం ముఖ్యం కాదు, దేవాలయాన్ని సందర్శించే భక్తుల యొక్క ప్రాణహాని నష్టం జరగకుండా, వాళ్ళకి ఏ విధమైన కరోనా ఇబ్బంది కలగకుండా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం వారు ఆదేశించి ఉన్నారు. మా కమిషనర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి యొక్క ఆదేశాల మేరకు మా కార్యనిర్వహణాధికారి వారు, మరి అలాగే మా ధర్మకర్తల మండలి చైర్మన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు, మా సిబ్బంది అందరం కూడా నిరంతరం అదేవిధంగా కృషి చేస్తూ వచ్చిన ప్రతి భక్తుడికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఇక్కడ దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుందండి. Thank you.
ఇది అన్నవరం దేవస్థానం యొక్క ఇన్ఫర్మేషన్. కెమెరామెన్ స్వామి.